నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమని. నేను బాగున్నాను. మీరు బాగున్నారనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఈరోజైతే నేను చిత్రాన్నం పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది 200 గ్రాములు పావు కిలోకి మధ్యన ఉంటుందండి. పావు కిలోకి చింతపండు వేసుకున్నాను. చిత్రాన్నం అంటే చింతపండు అన్నం కదండీ, అందుకని. ఇప్పుడు ఆయిల్ అయితే ఒక 200 గ్రామ్స్ వేసాను. అందులో ఆవాలు పిడికెడు, జీలకర్ర పిడికెడు, అంటే 50 గ్రామ్స్ 50 గ్రామ్స్ వేసాను. మేతి పౌడరు, అంటే మీరన్నీ అక్కడ టైటిల్స్ కూడా పెట్టాను, సబ్ టైటిల్స్ చూసుకోండి. తర్వాత రాచెన్న అంటే పచ్చిశనగపప్పు ఒక 2 పిడికిళ్ళు వేసానండి. తర్వాత 80 గ్రామ్స్ ఉంటాయి. 40 గ్రామ్స్ 40 గ్రామ్స్ ఆవాలు జీలకర్ర వేసాను. తర్వాత మెంతిపిండి 20 గ్రామ్స్ వేసాను. 20 కన్నా కొంచెం తక్కువ వేసాను. తర్వాత ఇంగువ ఇది కొత్తగా ఇప్పుడే వచ్చింది కాబట్టి కొంచెం మెత్తగా ఉందండి. బాగా చేత్తో లాగితే వచ్చేసేటట్టుగా ఉంది. దాన్ని కూడాను అందులోనే వేసి వేయించేస్తే తర్వాత అది బాగా వేగిపోద్ది. తర్వాత మనం పులుసు పోసినప్పుడు కరిగిపోద్ది. కాబట్టి ఇప్పుడైతే ఆ పప్పులన్నీ, ఇక గ్రౌండ్ నట్స్ కూడా, గ్రౌండ్ నట్ సీడ్స్ 80 గ్రామ్స్ వేసానండి. అవి కూడాను కాస్త కలర్ వచ్చేదాకా వేయించుకుందాం. ఇవన్నీ కూడాను కాస్త సిమ్లో పెట్టి వేయించుకుంటే మాడిపోకుండా ఉంటాయి కాబట్టి నేను మీకు నిదానంగా చూపిస్తున్నాను. ఇదంతా కలిపి మనం చేసి పెట్టుకుంటే, నిలవ పెట్టుకుంటే ఎప్పుడైనా కానీ గబుక్కుమని చేసుకోవడానికి, వంటలు కూర చేసుకునే టైం లేని దానికి, లేకపోతే ఆఫీస్ నుంచి వచ్చే వాళ్ళకి బాక్స్‌లో పెట్టుకునేదానికి, లేదా ఏదైనా ఫంక్షన్స్, పాట్లక్స్ అలాంటివి ఉంటే వాటన్నిటికీ ఉపయోగపడుతుందని నేను చేసి చూపిస్తున్నాను. ఇప్పుడైతే 250 గ్రాములు చింతపండు అంటే పావు కిలో చింతపండుని నానబెట్టి పెట్టుకున్నానండి. అది జ్యూస్ తీసి పెట్టుకున్నాను. ఆ జ్యూస్ తీసి పెట్టుకొని పక్కన పెట్టుకొని ఈ పోపు వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఎండుమిరపకాయలు 100 గ్రామ్స్ తీసుకున్నానండి. 100 కాకపోయినా కొంచెం ఎక్కువే అయినా తీసుకోవచ్చు. ఎందుకంటే ఈ పులుసులో బాగా ఊరాక అది కూడా కారకారంగా పుల్ల పుల్లగా బాగుంటుందండి. దాంట్లో నంచుకొని తినేదానికి కూడాను మనం చిత్రాన్నం తినేటప్పుడు మిరపకాయని కూడా నవిలి తింటాం కదండి, అందుకని. ఇక కరేపాకు అయితే ఒక 2, 3 గుప్పెళ్ళు వేసానండి. అది కూడాను. తర్వాత మిరపకాయలు వేస్తాను చూడండి. ఇప్పుడు 100 గ్రామ్స్ వేసానండి. ఇప్పుడు 100 గ్రామ్స్ అంటే 100 కన్నా తక్కువే ఉన్నాయండి. మీరైతే 100 గ్రామ్స్ వేసుకోండి పావు కిలోకి. ఎందుకంటే చాలా బాగుంటాయండి ఇవి. పులుసులో ఊరాక చాలా బాగుంటాయి తినేదానికి. కారం కూడా ఉండవు కాబట్టి పిల్లలు కూడా తింటారు. తర్వాత ఇవి కాస్త లైట్‌గా వేగాక కరివేపాకు కూడా వేసుకుందాం. రెడ్ చిల్లీస్ 50 గ్రామ్స్ వేసానండి ఇవి. ఇక కర్రీ లీవ్స్ వేస్తాను. చూడండి ఎన్ని వేస్తాను. ఒక కొమ్మ వేసానండి. ఒక కొమ్మ అంటే మా ఇంట్లో చెట్లో కొమ్మలో ఒకటి కట్ చేసి బాగా క్లీన్ చేసి పెట్టుకొని, కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాను. అది అంత తీసి వేసేస్తున్నానండి దూసి. ఇది కూడాను కాస్త బాగా వేగాక ఇక చిత్రాన్నం పులుసుకి ఇంక ఒక్కటేనండి. చింతపండు అయితే 250 గ్రాములు తీసుకున్నాను కాబట్టి దానికి ఒక 100 గ్రామ్స్ ఉప్పు తీసుకోండి. 100 గ్రామ్స్ ఉప్పు తీసుకుని అందులో మీరు ఈ చిత్రాన్నంలో ఉప్పు చాలకపోతే మీరు కలుపుకోవచ్చండి. సాల్ట్ అయినా ఎక్కువైతే కొంచెం కష్టం అవుద్ది కాబట్టి ముందే చెప్తున్నాను. ఇక పసుపు అయితే 2 స్పూన్లు వేసానండి దీనికి. కర్రీ లీవ్స్ వేసాను కదండీ. ఇక సిమ్లో పెట్టేసుకొని కాస్త వేగాక ఇది తీసి ఇది ఇట్లాగే ఉంచేసి మనం టర్మరిక్ పౌడరు అంటే పసుపు 2 స్పూన్లు వేసానండి. వేసి మళ్ళా ఒకసారి కలిపేసుకుందాం. ఇది చాలా ఈజీ అండి. కానీ బాగా ఉపయోగపడే చిత్రాన్నం పులుసు అండి. మీరు కూడా ఇట్లాగే చేసుకోండి. తర్వాత మనకి కర్రీస్ లేనప్పుడు కానీ, టైం లేనప్పుడు కానీ చాలా ఉపయోగపడుద్దండి ఇది. ఆఫీసులకు పోయే వాళ్ళకి, రూముల్లో ఉండేవాళ్ళకి, చదువుకునే పిల్లలకి, ఫంక్షన్స్‌కి అన్నిటికి పనికొస్తదండి. ఇదైతే మొత్తంగా ఈ చిత్రాన్నం పులుసు 100 మెంబర్స్‌కి వస్తదండి. ఇప్పుడైతే నేను పులుసు తీసి పెట్టుకున్నాను కదా, ఆ పులుసు కూడా వేసి దాంట్లో కలిపేసుకుంటున్నాను చూడండి చింతపండు పులుసు. ఇక కొత్త చింతపండు కన్నా కొంచెం పాత చింతపండు పులుసు అయితే కొంచెం బాగుంటుందండి. కొత్త చింతపండు పులుసు అయితే కొంచెం తీపిగా ఉంటుంది. కాబట్టి కొంచెం పాతదనుకోండి అది పుల్లగా ఉంటుంది. కాబట్టి నేను కొంచెం పాత చింతపండే తీసుకున్నాను.
ఇక అంతా కలిపేసి ఇది ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే చాలండి. మనకి దాంట్లో ఉండే చింతపండు పులుసులో ఉండే నీరంతా గూడాను ఉడికిపోద్ది కాబట్టి మనకి నిల్వ ఉంటదండి. ఈ పచ్చడి ఉప్పు, కారం అన్నీ కరెక్ట్‌గా ఉన్నాయనుకోండి, ఇది ఖచ్చితంగా ఒక 2 మంత్స్ ఉంటదండి. నేనైతే సరిగా ఏసాను కాబట్టి, మీకు కొలత తెలుస్తదో తెలవదో అని నేను కాస్త తక్కువే జెప్పానండి. ఈ పులుసులో మీరు చూసి మళ్ళా సాల్ట్ కలుపుకోండి. ఇక దీంట్లో మనం ఐటెమ్స్ అన్నీ గుర్తుపెట్టుకుంటే ఆవాలు, జీలకర్ర, కాస్త మెంతిపిండి అంటే మెంతి పొడి. ఆ మెంతులు డైరెక్ట్‌గా ఏస్తే ఏరేస్తారు కదండీ! అందుకని నాకు అలవాటు మెంతి పొడి వేయడం. ఈ తర్వాత ఇక పప్పులు వేసాం కదండీ! పచ్చిశనగపప్పు 80 గ్రామ్సు, వేరుశనగ గుళ్ళు 80 గ్రామ్సు, 100 గ్రామ్సు మిరపకాయలు. నేనైతే 50 వేసాను కాబట్టి 100 గ్రామ్సు. తర్వాత మాకు పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు పెద్దగా తినరు కదండీ ఎండుమిరపకాయలు. అందుకని నేను 50 గ్రామ్స్ వేసుకున్నాను. కావాలనుకుంటే మీరు కొంచెం ఎక్కువే వేసుకోండి. తర్వాత ఇవన్నీ వేసుకొని కర్రీ లీవ్సు, మిరపకాయలు, చింతపండు పులుసు, ఉప్పు అన్నీ వేసుకొని పసుపు కూడాను వేసుకొని ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ మధ్యన ఉడికించుకుంటే చిత్రాన్నం పులుసు రెడీ అండి. ఈ రోజుకి ఉంటానండి.